చిరకాల మిత్రుడు, కాకినాడ రూరల్ శాసనసభ్యుడు పంతం నానాజీ కొడుకు వివాహ రిసెప్షన్ రావడం జరిగింది. ఆనాడు కాంగ్రెస్ పార్టీలో 30 ఏళ్ల నుంచి వారు మిత్రులుగా ఉన్నారు. వారి వివాహ కార్యక్రమానికి రావడం జరిగింది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ భౌగోళికంగా విడిపోయినప్పటికీ మనుషులుగా కలిసే ఉన్నాం. ఆంధ్ర ప్రాంతం నుంచి హైదరాబాద్కి రాకపోకలు, హైదరాబాద్ నుంచి తిరుపతి, విశాఖపట్నం, రాజమండ్రి లాంటి వాటికి రాకపోకలు సజావుగా జరుగుతూ ఉన్నాయి. రెండు రాష్ట్రాలు కూడా భౌగోళికంగా విడిపోయినప్పటికీ తెలుగు వారంతా ఒకటిగా కలిసిమెలిసి రెండు రాష్ట్రాలని కూడా అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు సంక్షేమం, రెండు కళ్ళ ముందుకు దూసుకుపోతూ ఉన్నాయి. ప్రతిపక్ష పార్టీలు ఎన్ని చెప్పినా ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఆనాడు సోనియా గాంధీ, ఖర్గే, రాహుల్ గాంధీ నేతృత్వంలో ఇచ్చినటువంటి ఎన్నో హామీల్ని, దాంట్లో మెజారిటీ అంశాలని పూరిస్తూ ఈ రెండేళ్ల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల ఆకాంక్షలకి, ఆశలకు అనుగుణంగా పనిచేస్తూ ఉంది. ఇదే ఒరవడి సాగాలి. భవిష్యత్తులో కూడా ఎక్కడ ఎవరు ఏ రాజకీయ పార్టీ అధికారులు ఉన్నా తెలుగు వారమంతా కలిసిమెలిసి రెండు రాష్ట్రాల అభివృద్ధి కోసం పాటుపడాలనేది మా ధ్యేయం.
సార్, జూబ్లీ హిల్స్ ఎలక్షన్ మీద ఇక్కడ కూడా చాలా ఆసక్తి ఉందండి సార్, ఎలా ఉంటుంది?
జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో గెలుస్తుంది. గెలవడం కూడా మంచి మెజారిటీతో గెలుస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సికింద్రాబాద్ కంటోన్మెంట్ అక్కడ మహిళా ఎమ్మెల్యే చనిపోతే కూడా అక్కడ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. కారణం ఏంటంటే మేము ఇస్తున్న అభివృద్ధి, సంక్షేమం, ముఖ్యంగా బీదవారికి 6 గ్యారెంటీలు అందుతున్న తరుణంలో జరుగుతున్న మరొక ఎన్నిక ఇది. డెఫినెట్గా అక్కడ యువకుడిని నిలిపాం. నిరంతరం ప్రజల్లో ఉండేటువంటి నవీన్ యాదవ్ మంచి మేరతో గెలుస్తారు.
రిజర్వేషన్ విషయంలో కూడా కొంత అక్కడ
42% రిజర్వేషన్కి కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. ఇది రాహుల్ గాంధీ గారి యొక్క ఆకాంక్ష.
ఆయన ఆశయాన్ని రేవంత్ రెడ్డి గారు మేమందరం కూడా పగడబందిగా చిత్తశుద్ధితో ముందుకు తీసుకెళ్తున్నాం. కాబట్టే స్వాతంత్రానంతరం మొదటిసారి దాదాపు 95 ఏళ్ల తర్వాత శాస్త్రీయబద్ధంగా కుల సర్వే చేయగలిగినాం. కుల సర్వే చేసి ఏ కులం ఎంత నిష్పత్తి ప్రకారం ఉందో చెప్పగలిగినాం. ఇలా అఫీషియల్ డాక్యుమెంట్ ఒకటి ఇవ్వగలిగినాం. 56.33% బీసీలు ఈ రాష్ట్రంలో ఉన్నారు, తెలంగాణ రాష్ట్రంలో అని. దాని ఆధారంగానే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి కమిట్మెంట్ ఆధారంగా 42% రిజర్వేషన్ ఇస్తూ 2 చట్టాలు చేసాం. 2 చట్టాలని కూడా బీజేపీ ప్రభుత్వం గవర్నర్ వద్ద తొక్కిపెట్టింది. ఆ తర్వాత ఒక ఆర్డినెన్స్ ఇచ్చాం. మళ్ళీ కేసీఆర్ విధించిన 50% సీలింగ్ని అధిగమిస్తూ మళ్ళీ ఒక చట్టం చేశాం. ఈ మూడు కూడా బీజేపీ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా అసెంబ్లీలో ఓటేశారు, అక్కడ వెళ్ళి ఒడ్డు తలిగారు. వారు అడ్డు తలుతున్నారు కాబట్టి జీవో వచ్చి ఎన్నికలకు పోవాలనుకున్నాం. మధ్యన హైకోర్టు స్టే ఇచ్చింది. ఎక్కడ కూడా వెనక్కి దక్కకుండా మళ్ళీ సుప్రీంకోర్టులో నిన్న నేనే ఢిల్లీ పోయి వారందరితో మాట్లాడి కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంది కాబట్టి సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ వేసాం. రేపో మాపో హీరింగ్కి వస్తుంది, అక్కడ న్యాయం జరుగుతుందని ఆశిస్తూ ఉన్నాం. బీసీలకి రిజర్వేషన్ ఇవ్వడంలో మా కమిట్మెంట్లు ఎవరు కూడా శంకించలేరు. బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ ఒకటే లోపాయికార ఒప్పందంలో భాగంగా తెలివిగా చీకట్ల ఒప్పందంలో భాగంగా దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాయి. అయినప్పటికీ కాంగ్రెస్ పార్టీ ఎక్కడ కూడా వెనక్కి తగ్గకుండా ముందుకు పోతూ ఉంది.
సార్, ఏపీలో కాంగ్రెస్ పరిస్థితి అనుకూలంగా?
రాత్రి పగలు రెండు ఉంటాయి. భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో పుంజుకుంటుంది. కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం వస్తుంది. కారణం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అందరి పార్టీ, ప్రాంతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా పనిచేసేటువంటి పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఒక జీవనది లాంటిది. కొంత తగ్గు హెచ్చులు ఉండొచ్చు, కానీ డెఫినెట్గా ఎప్పుడు పారే నది కాబట్టి మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో చిగురుస్తుంది, బలపడుతుంది, ఏదో ఒక రోజున అధికారంలోకి వస్తాం. ఏపీ రాజకీయాల గురించి మేము మాట్లాడేమేముంటుంది, కానీ ఎక్కడున్నా ఏ అధికారంలో ఎవరున్నది అనేది ముఖ్యం కాదు. రాజకీయ పార్టీలు ఒకరు ఒకసారి వస్తే ఇంకొకరు ఇంకోసారి అధికారంలో వస్తూ ఉంటారు. ఎవరు వచ్చినా బీద ప్రజల శ్రేయస్సు దృష్టి పెట్టుకొని పనిచేయాలి. ఇక్కడ కూడా ఆ రకంగా పని జరుగుతుందని ఆశిస్తాం.
మా వైజాగ్ కూడా బాగా డెవలప్ అవుతుంది సార్ ఐటీలో, దాని మీద.
డెఫినెట్గా వైజాగ్కి సముద్ర తీరం ఉంది. ప్రపంచంలో అభివృద్ధి చెందిన మహానగరాన్ని కూడా సముద్ర తీర నగరాలే. వైజాగ్ కూడా అలాంటి అవకాశం ఉంటుంది. సో నేను అనేది భౌగోళికంగా మేము వేరుపడ్డాం, కానీ అక్కడ ఇక్కడ తెలుగువారమే. ఆ బంధుత్వాలు, ఆ సంబంధాలు శాశ్వతంగా కొనసాగుతాయి. పార్టీలకు అతీతంగా రెండు రాష్ట్రాలు అభివృద్ధి చెందాలి. Thank you.